Mancherial జిల్లా చెన్నూరు నందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్పై కేసు నమోదయ్యింది. దీంతో BRS నాయకులు చెన్నూరు పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద రోడ్డుపై బైఠాయించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నం చేయగా BRS నాయకులకు పోలీసులకు మధ్యలో స్వల్ప తోపులాట జరిగింది.
దిక్కు మళ్ళించినా, ఎంత సుమన్ దిక్కు మళ్ళించినా, ఎట్లా వీళ్ళందరి దిక్కు మీరు మళ్ళించుకుంటూ రాజకీయాన్ని ఇటు డైవర్ట్ చేస్తున్నారు తప్ప మీరు ప్రజల మధ్యలోకి పోయి ఆరు గ్యారంటీల మీద మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల మీద ఆ ప్రయత్నం చేయట్లేదు. మీరు ప్రజల మధ్యలోకి పోండి, ఆరు గ్యారంటీలు ఇచ్చే ప్రయత్నం చేసుకోండి, దాని నుంచి కూడా మాకు సహకారం వస్తుంది. ఇంకా దానికి తోడు సుమన్ వస్తలేడు, సుమన్ ఇల్లు అమ్ముకుంటాడు, సుమన్ భూమి జాగా అమ్ముకుంటాడు, సుమన్ అన్న ఇంకా చెల్లిపోతాడు, మీకు గతెవడు మీకు గతెవడు అని కింద జనాలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తుండ్రు. సుమన్ అన్న ఏడికి పోడు. చూసిరు నిన్ననే సుమన్ అన్నను. సీఎం కేసీఆర్ గారిని అంటే ఏ విధంగా చెల్లించాలనో ఒక గుండె మా నాయకుడిని ఆ విధంగా ఇంత చేసిన నాయకుడిని ఆ విధంగా మాట్లాడితే చలించిపోయి మీ మీకు ఏ విధంగానైతే మేము చురుకంటుతామో చిరుకంట పెడతామో అనే విధంగా మాట్లాడిన ఆయన మీద ఒక పది నిమిషాలలో కేసు పెట్టడమా? ఇవాళ అరెస్ట్ చేస్తామని చెప్తే అరెస్ట్ చేస్తే అగ్గి బుగ్గి అవుతుంది. సుమన్ అన్న మీద చెయ్యి పడితే అగ్గి బుగ్గి అవుతుంది. సుమన్ అన్నటోడు సామాన్యుడు కాదు. సుమన్ అన్న అన్నటోడు ఒక విజన్ ఉన్నాడు, ఒక చదువుకున్నాడు. అటువంటి వాడు రెచ్చగొడితే అగ్గి అయితే తప్ప ఇంకేమి కాదు, అది మీ చావుకే తప్ప ఇంకోటి కాదని ఇవాళ ఈ చెన్నూరు గడ్డ నుంచి తెలియపరుస్తుంది. ఆషామాషి వాళ్ళు కాదు, టీఆర్ఎస్ కార్యకర్తలు ఇవాటికి ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు ఉద్యమం చేసిన నాయకులు వీళ్ళంతా ఉద్యమం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, పార్టీలు మారిన వాళ్ళు కాదు, పార్టీల గురించి పోయిన వాళ్ళు కాదు, పైసల గురించి పోయిన వాళ్ళు కాదు. ఈ రోజు వీళ్ళంతా ఉన్న వాళ్ళు పదవి గురించి తప్ప తాపత్రయపడ్డోళ్ళు కాదు, పైసలు ఇస్తామంటే జైన్ అయిన వాళ్ళు కాదు, పార్టీల దిక్కు తిరిగేటోళ్ళు కాదు. వీళ్ళంతా నిజమైన టీఆర్ఎస్ పార్టీ. ఇటువంటి వాళ్ళు మాకు పది మంది చాలు. పోతే పోయే వాళ్ళు పోతురు కావచ్చు, భ్రమ పెట్టే వాళ్ళని భ్రమ పెడుతురు. ఏమీ భయం లేదు. గ్రామాలలో తిరుగుతలేరు, మండలాల్లో తిరుగుతలేరు. మాకేం పని తిరగడానికి? ప్రభుత్వమే మీదున్నది. రెండు నెలలు గడిచింది. ప్రజలకు మీరు ఏ విధంగా హామీలు ఇచ్చుకుంటారో, ప్రజలను ఏ విధంగా మీరు మెప్పించుకుంటారో మెప్పించుకోండి. ఇంకా ఐదు కాలాలు గెలుచుకోండి, మాకేం అభ్యంతరం లేదు కదా. మీరు మీరు ఇది వదిలేసి ఈయన అత్తలేడు ఆయన అత్తలేడు అని చెప్పేసి మీరు దుర్భాషలాడినట్టు చెన్నూరులో అవన్నీ ఒక